శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే విషయం వచ్చేసి, దాదాపు ఇండ్లు అంటే గృహము నిర్మించేటప్పుడు కొన్ని మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. అంటే కొన్ని శంకుస్థాపన చేసిన వెంటనే ఇంకా పని ఏది మొదలు పెట్టకుండా ఆగిపోతూ ఉంటాయి. కొన్ని కొంతవరకు అంటే బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చిన తర్వాత నిర్మాణాలు ఆగిపోతూ ఉంటాయి. కొన్ని స్లాబ్ వరకు వచ్చిన తర్వాత నిర్మాణాలు ఆగిపోతూ ఉంటాయి. కొంత కొన్ని చోట్ల ఇల్లంతా పూర్తి అయిపోయి ఉంటుంది, కాంపౌండ్ నిర్మించాలనుకున్నప్పుడు ఆ నిర్మించలేకపోవడం, ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఇది కట్టే ఇళ్లకు కానీ లేదా కట్టిన ఇళ్లకు కూడా. ఒకవేళ ఇల్లు కట్టేసింటారు, కాంపౌండ్ కూడా కట్టేసింటారు, ఆ ఇంట్లో అంటే వాస్తుకు బాగా అనుకూలంగానే కట్టేసింటారు అంతా, ఇల్లంతా కానీ కాంపౌండ్ ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అనుకూలంగా నిర్మించి ఉంటారు. కానీ అభివృద్ధి ఉండదు ఆ ఇంట్లో. ఇది ఎందువలన జరుగుతూ ఉంటుంది అంటే చాలా మంది తెలియక చేసే తప్పండి. ఎంతసేపు మనము ఇల్లు బ్రహ్మాండంగా నిర్మించాలి, చాలా అందంగా నిర్మించాలి, ఇంకా మన ఇంటి మాదిరి వేరే ఇల్లు ఉండకూడదు, దీనికి ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు, ఇల్లు చాలా అద్భుతంగా నిర్మించాలనే ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశమే వాళ్ళది, కానీ వాళ్ళు చిన్న చిన్న విషయాలని ఆ తెలుసుకోలేక పెద్ద పెద్దవి ఏవో జరిగాయేమో అన్నట్టుగా వాళ్ళు పెద్దగా ఆలోచిస్తుంటారు. కానీ చిన్న చిన్న వాస్తు మిస్టేక్స్, ఆ చిన్న దాని వల్లే మన నిర్మాణం నిలబడిపోయింది అని వాళ్ళు దాన్ని తెలుసుకోలేకపోతా ఉంటారండి. ఎందుకంటే వాళ్ళకున్న ఆలోచన విధానం కావచ్చు, లేదా వాళ్ళకున్న స్ట్రెస్లో ఏదో వాళ్ళ పనుల్లో ఇలాంటివి వాళ్ళకు గుర్తుకు రాకపోవచ్చు. ఇలా ఇల్లు గృహ నిర్మాణం నిర్మించేటప్పుడు దాదాపు నేను చెప్పేది ఏమంటే, ఎప్పుడైనా సరే ఒకవేళ మనము శంకుస్థాపన చేసినప్పటి నుంచి తెలుసుకుంటే, ఎప్పుడైతే మనం గృహ నిర్మాణం చేయాలి, మనం శంకుస్థాపన చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని శంకుస్థాపన అనేది శనివారం పూట, శనివారం మాత్రం శంకుస్థాపన కానీ లేదా భూమి పూజ కానీ చేయకపోవడమే మంచిదండి. ఇది తొలి అడుగు. ఇలా తొలి అడుగు వేసేటప్పుడు మాత్రం శనివారం రోజు మాత్రం మీరు ఇలాంటివి ఆ భూమి పూజ కానీ శంకుస్థాపన మాత్రం చేయకండి. ఇది మొదటగా. తర్వాత రెండోది, ఇక్కడ పిల్లర్స్ వేసేటప్పుడు అంటే ఇక్కడ బునాదులు తీసేటప్పుడు ఫస్ట్ ఇలా ఈ పక్క నుంచి అంటే నైరుతి నుంచి గుంతలు తీసుకుంటూ వస్తూ ఉంటారు, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా. తర్వాత లాస్ట్కి చివరిలోకి ఈశాన్యంలో గుంత తీసే విధంగా చేస్తూ ఉంటారు. ఇలా మాత్రం చేయకండి. మీరు గుంతలు తీయాలి, గుంతలు మొదలు పెట్టాలి, బునాది గుంతలు అంటే మాత్రం ఇక్కడ ఈ విధంగా ఈశాన్యంలో మొదలుపెట్టి ఇలా క్లాక్ వైజ్ గా మాత్రమే మీరు గుంతలు తీసుకుంటూ వెళ్ళండి. చాలా పని బాగా అవుతుంది, ఫాస్ట్ గా అవుతుంది.
తక్కువ ఖర్చుతో అవుతుంది. ఈ విధంగా నిర్మించండి ఒకటి. తర్వాత పిల్లర్స్ అయిపోయాయి, తర్వాత గుంతలు అయిపోయాయి, బునాదులు అయిపోయాయి. ఇంకా పిల్లర్స్ వేయాలన్నప్పుడు ఈ నైరుతి నుంచి మొదలు పెట్టండి. పిల్లర్స్ ఎప్పుడైనా సరే పుట్టింగ్ వేయడం కానీ ఏదైనా సరే పెడస్టాల్ వేసి ఈ నైరుతి నుంచి ఈ విధంగా ఇలా ఆగ్నేయం వైపు రావడం, నైరుతి నుంచి, అలాగే నైరుతి నుంచి వాయువ్యం వైపు రావడం, ఇలా పిల్లర్లు వేయడం మొదలు పెట్టండి. చాలా చక్కగా జరుగుతుంది పని. ఇది అయిపోయి ఉంటుంది. తర్వాత బేస్మెంట్ కట్టడం వాటికి అయిపోతుంది. వాటికి కొంతమంది ఇల్లు నిలబడిపోతా ఉంటాయి. ఎందుకు నిలబడిపోతా ఉంటా అంటే ఇక్కడ వేసే ఇంటికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు ఇక్కడ స్థలము లేకపోవచ్చు, అంటే దక్షిణంలో కానీ పడమరలో కానీ వాళ్ళకు వేరే స్థలం లేకపోవచ్చు, వేరే ఇల్లు ఉండవచ్చు. అలాంటప్పుడు ఏం చేస్తారు, తెచ్చి ఇలా ఈశాన్యంలోని మొత్తం కుప్పలన్నీ, అంటే ఇసుక కావచ్చు, కంకర కావచ్చు, లేదా సిమెంట్, స్టీల్ ఏదైనా సరే ఇలా టోటల్ గా తెచ్చి ఈశాన్యంలో పెట్టేస్తా ఉంటారండి. ఇది ఈ లాజిక్ మర్చిపోయారు చాలా మంది. ఎంతసేపు ఇల్లు బాగా కట్టాలని అనుకుంటా ఉంటారు, కానీ ఇవి ఈ చిన్న విషయాలే కదా అని వీటిని పక్కన పెట్టి ఇలా నిర్లక్ష్యం చేసి ఇలా మొత్తం ఇలా కుప్పలు వేయడం, లేదా ఏదైనా ఒక పాత మట్టి తీసి ఇక్కడ వేయడం ఇలా చేస్తా ఉంటారండి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అయిపోయి కన్స్ట్రక్షన్ ఆగిపోవడం మొదలవుతుంది. ఖచ్చితంగా వర్క్ స్లో అయిపోతుంది, లాస్ట్కి నిలబడిపోతుంది. ఇది నా అనుభవంలో నేను ప్రత్యక్షంగా చూశానండి కాబట్టి చెప్తా ఉన్నాను. ఏదో ఉరికే గుడ్డిగా అందరూ చెప్పింది నేను చెప్తున్నానని కాదు. ఖచ్చితంగా ఇలా ఎప్పుడైతే ఇక్కడ మట్టి కుప్పలు కానీ రాళ్ళ కుప్పలు కానీ ఏవైనా సరే ఇలా తెచ్చి పూర్తిగా ఇంటికి దగ్గరలో ఈశాన్యంలో వేశారంటే ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్ ఏమాత్రం జరగదని, తొందరలోనే నిలబడిపోతుంది. మీరు ఎంత ప్రయత్నించినా మీకు సమయానికి డబ్బు దొరకదు. ఒకవేళ డబ్బు ఉంది అక్కడ మేస్త్రి దొరకడు, లేదా మేస్త్రి ఉంది డబ్బు ఉంది అక్కడ ప్రకృతి మీకు సహకరించదండి. అంటే ఏదో వర్షం రావడము, లేదా ఒక విపత్తులు ఏదో ఒక విధంగా రావడము, ఇలా జరిగి ఆ డబ్బుని వేరే విధంగా డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే అది అక్కడ అనారోగ్యాలు ఏవైనా జరగవచ్చు ఇంటి ఓనర్కి. అలా జరిగినప్పుడు ఆ డబ్బుని వేరే దానికి వెచ్చించడం, అప్పుడు ఇంటిని నిర్మించలేకపోవడం, ఇలా ఏదో పలు పలు కారణాల వల్ల ఆ ఇల్లు ఖచ్చితంగా నిర్మాణం అనేది ఆగిపోతుంటుంది. కాబట్టి ఇలా ఎప్పుడు కూడా ఈశాన్యంలో ఎటువంటి కంకర, ఇసుక కుప్పలు ఏవి, మట్టి కుప్పలు ఏవి, వేస్ట్ కుప్పలు ఏవి లేకోకుండా క్లీన్ గా, ఇది కొంచెం మాత్రమే, నేనంతా చెప్పట్లేదు, ఓన్లీ ఇది కొంచెం మాత్రమే మీరు నీట్ గా ఉండే విధంగా చూసుకోండి. ఇక్కడ ఎక్కడైనా వేసుకోండి మట్టి కుప్పలు, ఇబ్బంది లేదు, ఎక్కడైనా వేసుకోండి కంకర ఇసుక. ఎందుకంటే అలా అడిగే వాళ్ళు కూడా సార్ మేము అన్ని ఎక్కడ తెచ్చి చేసుకోవాలి, మీరు ఈశాన్యంలో వద్దన్నారు అని అలా అడిగే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఇక్కడ ఎక్కడైనా వేసుకోండి దయచేసి. ఇక్కడ పూర్తి ఈశాన్యంలో మాత్రం ఎప్పుడు కూడా మీరు ఇలాంటివి కుప్పలు ఎత్తుగా మాత్రం వేయకండి, ఖచ్చితంగా నిలబడిపోతుంది. ఇది ఒకటి. ఇంకా రెండోది, ఈ ఇల్లంతా అయిపోయి ఉంటుంది. ఈ ప్రహారీ నిర్మించేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇలా తూర్పు ఉత్తరాల ప్రహారీ పెడతారండి. అంటే ఇది దక్షిణ ద్వారం, అంటే దక్షిణ రోడ్డు అయి ఉండొచ్చు, లేదా పడమర రోడ్డు అయి ఉండొచ్చు. ఇక్కడ మాకు ప్రహారీ నిర్మిస్తే తీసుకోవడానికి మెటీరియల్ రావడానికి ఇబ్బంది అవుతుందన్న ఒక ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఇలా తూర్పులోను ఉత్తరంలో కాంపౌండ్ వాల్ నిర్మిస్తారు. ఇది కొన్నాళ్ళు ఇలానే పెట్టి మెటీరియల్ ఇలా వాడుతూ ఉంటారు. అప్పుడు కూడా ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోయి తీరుతుందండి. ఇది నేను ప్రాక్టికల్ గా చూశాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇది నిర్మాణం అనేది ఆగిపోతా ఉంటుంది. కాబట్టి ఇలా కాంపౌండ్ ఈ పక్కన నిర్మించడం లేదా ఇలా ఒక్కోటి ఒక్కోటి అన్ని చాలా ఏది చేసినా సరే ఈ పక్క నుంచి మాత్రం మీరు చేయకండి. ఎప్పుడు కూడా ఇలా కాంపౌండ్ వాళ్ళు నిర్మించిన తర్వాత మాత్రమే ఇక్కడ చేయండి. ఖచ్చితంగా మీకు కన్స్ట్రక్షన్ చాలా నీట్ గా జరుగుతూ ఉంటుంది. తక్కువ ఖర్చులోనే వర్క్ బాగా ఫాస్ట్ గా జరుగుతూ ఉంటుందండి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఈ వీడియోలు ఎంత అవుతుందనే ఉద్దేశంతో నేను చెప్పలేకపోతున్నాను. కాబట్టి ఇలా చిన్న చిన్న విషయాలే కదా అని మీరు వాటిని పక్కన పెట్టేసి ఇల్లు బాగా కట్టాలి, ఎంతసేపు ఉన్నా ఇల్లు బాగా కట్టాలి, ఎంత అందంగా కట్టాలని ఆలోచించకండి. ఇలా చిన్న చిన్నవి కూడా కొన్ని పాటించండి. మీరు పెట్టే డబ్బుకి తొందరగా మీకు రిజల్ట్ రావాలంటే ఇలా చిన్న చిన్నవి కూడా పాటించండి. ఇలాంటి చిన్న చిన్న వాస్తు దోషాలు మీకు చాలా పెద్ద ఇబ్బందులు కలిగిస్తాయండి. కాబట్టి ఇలా చేయకండి. ఇది ఇంకొకటి. అలాగే ఇల్లు అంతా రెడీ అయిపోయిన తర్వాత గృహప్రవేశం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ మెటీరియల్ ఏదైతే మిగిలిపోయి ఉంటుందంటే వేస్ట్ మెటీరియల్ ఏదైతే ఇంకా కంకర ఇసుక ఇవన్నీ ఏమైనా మిగిలిపోయి ఉంటుందో ఇవి అలాగే ఉంటాయండి. సంవత్సరమైనా అలాగే ఉంటాయి, రెండు సంవత్సరాలైనా ఈ కుప్పలు అలానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రహరీ కట్టిండరు, ప్రహరీ కట్టేసి వదిలేస్తారు. ఇంకా కట్టిండరు అంటే ఇంకా అప్పటికి ఆ డబ్బా అయిపోవడం ఏదో జరిగి ఉంటుంది. మళ్ళీ నిదానంగా రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత మళ్ళీ ప్రహరీ నిర్మించుకుందాం అనే ఒక ఉద్దేశంతో ఇల్లు కట్టేసి దీన్ని గృహప్రవేశం అయిపోయి ఉంటుంది, దానికి వాటికి వదిలేస్తారు. ఈ కుప్పలు అలానే ఉంటాయి. అప్పుడు కూడా ఇల్లు ఏ మాత్రం అనేది మీకు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అభివృద్ధి అనేది ఉండదు. ఖచ్చితంగా వాస్తు దోషాలను అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, కానీ ఇవి చేసే నష్టాలు మాత్రం అంతా ఇంత కాదండి. దయచేసి తెలుసుకోండి. అలా మాత్రం మీరు ఇంటి నిర్మాణం చేయకండి. కట్టిన తర్వాత ఇలా తప్పులు చేయకండి. ఇది కూడా ఒకసారి పరిసరాలు ఎలా ఉన్నాయనేది ఆలోచించండి. మీరు ఇల్లు కట్టేటప్పుడే కొంచెము ఇవన్నీ జాగ్రత్తగా ఉండండి. పరిసరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ఈశాన్యం క్లీన్ గా ఉందా లేదా, ఇవన్నీ ఒకసారి ఆలోచించి మీరు చక్కగా ఇల్లు నిర్మించుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.